Welcome to M S news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. ముందుగా MS news ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. జనసేన నాయకులు peta brothers ఆధ్వర్యంలో మట్టి వినాయకుల పంపిణీ. జనసేన పార్టీలో ఏడు సిద్ధాంతాలలో చాలా ముఖ్యమైనటువంటి సిద్ధాంతం పర్యావరణాన్ని పరిరక్షించడం. ఈ సిద్ధాంతం ఆశయ సాధన కోసం ఈ రోజు వినాయక చవితి సందర్భంగా Srikalahasti నియోజకవర్గంలో మట్టి వినాయకులను పంపిణీ చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు పేట చిరంజీవి, Srikalahasti నియోజకవర్గం జనసేన పార్టీ. ముందుగా ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి సందర్భంగా ఈ పండగ రోజు మీరు కోరుకున్నటువంటి ప్రతి కోరిక కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా జనసేన పార్టీ తరఫున మా అధ్యక్షులు Pawan Kalyan గారి తరఫున కోరుకుంటున్నాము. జనసేన పార్టీలోని ఏడు సిద్ధాంతాలలో చాలా ముఖ్యమైనటువంటి సిద్ధాంతం పర్యావరణాన్ని పరిరక్షించడం. సో ఆ పర్యావరణాన్ని పరిరక్షించే దిశగా ఈరోజు Srikalahasti నియోజకవర్గంలో జనసేన పార్టీ తరఫున peta brothers ఆధ్వర్యంలో మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఈ మట్టి వినాయకుని పూజించడం వల్ల మట్టి వినాయకుల్ని పూజించేటువంటి యొక్క ఆ సంకల్పాన్ని ప్రతి ఒక్కరూ పెట్టుకోవడం వల్ల మనకున్నటువంటి పర్యావరణాన్ని చాలా వరకు రక్షించుకోవచ్చు అనే యొక్క ఆశయం మా అధ్యక్షులు Pawan Kalyan గారిది. ఎందుకనంటే ఈ రసాయనాలు వాడినటువంటి వినాయకుల్ని పూజించడం వల్ల నిమజ్జనం తర్వాత అవి నీటిలో చేరిన తర్వాత అక్కడ ఉన్నటువంటి నీటి కాలుష్యం జరుగుతుంది, అదేవిధంగా భూ కాలుష్యం జరుగుతుంది. దీనివల్ల చాలా వరకు నీటిలో ఉన్నటువంటి జలచర జీవులు మొత్తం కూడా నశించిపోతున్నాయి. దీన్ని దృష్టిలో ఉంచుకొని మా పార్టీ అధ్యక్షులు గారు వినాయకుల చవితికి సంబంధించి ప్రతి సంవత్సరం కూడా మట్టి వినాయకులు ఇవ్వాలనే ఒక ఆశతో ఆశయంతో ఈరోజు Srikalahasti నియోజకవర్గంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మట్టి వినాయకుని పూజిద్దాం, మట్టి వినాయకుని పూజిద్దాం, మట్టి వినాయకుని పూజిద్దాం.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. Pawan Kalyan గారి నాయకత్వం, Pawan Kalyan గారి నాయకత్వం, Pawan Kalyan గారి నాయకత్వం.
ॐ गं गणपतये नमो नमः। सिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। मङ्गलमूर्ति मोरया।